అమర్దీప్ గుట్టురట్టు చేస్తూ వీకెండ్లో స్టేజ్ పైకి ఫుల్ ఫైర్లో వచ్చేసిన నాగార్జున. ఈ రోజు ఎవరికి పడనంత కోటింగ్ అయితే మనందరం అమర్దీప్లో చూసేశాము. ఇక నాగార్జున అమర్పై అంత సీరియస్ అవ్వడానికి ఒక కారణం కూడా ఎవరని చెప్పుకోవచ్చు. ఎవరు ఎప్పుడూ చేసుకునేలా ఆయిల్ లేని రొట్టెల్ని చేసుకుంటే ఆ చపాతీలు అన్నిట్లో కూడా ఆయిల్ని పామేసి అన్ని రొట్టెల్లో కలిపేసి అయితే అమర్దీప్ అక్కడ అమర్ అక్కడ చిన్నపిల్లలు చేసే కుల్లి చేష్టల్ని చూపిస్తూ వచ్చేసాడు. అవన్నీ చూస్తున్న ప్రియాంక కూడా అమర్ అలా చేయొద్దు అని వేలెత్తి చూపించలేదు. చేస్తున్న వాడికి ఇంకా మద్దతు పలుకుతూ ఆ అంతేలే అంతేలే అంటూ మాట్లాడుతూ వచ్చేసింది. ఇక ఇవన్నీ చూసిన నాగార్జున అయితే వీకెండ్లో అడిగి కడిగి పాడేశారు. అలానే ఆ వీడియోని ప్లే చేసి అమర్ గుట్టంతా రట్టు చేసేశారు. అమర్ నీకు ఆవేశమే కాదు, విపరీతమైన ఆలోచనలు కూడా ఎక్కువే ఉన్నాయి, అందుకే ఇటువంటి చేష్టలు చేయడానికి సిద్ధమవుతున్నావు అంటూ అమర్దీప్ పరువు అయితే తీసేయడం జరిగింది. ఇవన్నీ చూస్తూ అమర్ని సింహాసనం ఎక్కించి బిగ్ బాస్ ట్రోఫీ ఆడియన్స్ ఎలా పెడతారు అంటూ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే ఫైర్ అవుతూ ఉన్నారు సోషల్ మీడియాలో.